వైసీపీ నేత, మాజీ MP Gorantla Madhav Rajahmundry central jail నుంచి బెయిల్పై విడుదలయ్యారు. గుంటూరు కోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. రూపాయలు 10,000 పూచీకత్తు, ఇద్దరు జామీన్ల హామీతో గోరంట్ల మాధవ్కు బెయిల్ ఇచ్చింది కోర్టు. 2 నెలల పాటు ప్రతి శనివారం గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలని కోర్టు ఆదేశించింది. గోరంట్ల మాధవ్తో పాటు ఆయన ఐదుగురు అనుచరులకు కోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ నెల 11 నుంచి గోరంట్ల మాధవ్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. గత నెల 10న TDP కార్యాలయంలో చేబ్రోలు కిరణ్తో పాటు ఎస్కార్ట్ పోలీసులపై దాడి చేసిన కేసులో మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అరెస్టయ్యారు. వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో TDP కార్యకర్త చేబ్రోలు కిరణ్ను పోలీసులు అరెస్టు చేశారు. కిరణ్ అరెస్టు చేసి తీసుకెళ్తున్న క్రమంలో గోరంట్ల మాధవ్ పోలీసుల వాహనాన్ని వెంబడించి కిరణ్ పోలీసులపై దాడి చేశారు. దీంతో గోరంట్ల మాధవ్, ఆయన అనుచరులపై పోలీసులు కేసు నమోదు చేసిన పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో గుంటూరు కోర్టు గోరంట్ల మాధవ్ను బెయిల్ మంజూరు చేసింది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలైన గోరంట్ల మాధవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం చంద్రబాబు హత్యా రాజకీయాలు, అక్రమ కేసులు వైసీపీ నేతలు, శ్రేణులను ఏమీ చేయలేవన్నారు. రాష్ట్రంలో మరోసారి కూటమి అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్రంలో రోజుకొక రాజకీయ హత్య జరుగుతోందన్నారు. అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం చంద్రబాబు ఆలోచనల విధానాలకు ఇక నూకలు చెల్లాయి. అక్రమ అరెస్టులకు, తప్పుడు కేసులకు ఇకనైనా ఫుల్స్టాప్ పెట్టాలి. కూటమి పార్టీలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ముందుకు వెళ్లాలి. అక్రమ అరెస్టులు చేయిస్తున్న సీఎం చంద్రబాబు నా పీక మీద వెంట్రుక కూడా పీకలేరు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూటమి గెలిచేది లేదు. వైసీపీ ఓడేది లేదు. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అసహ్యించుకుంటున్నారు. అక్రమ అరెస్టులకు ఫుల్స్టాప్ పెట్టి పథకాలపై దృష్టి పెడితే మంచిది మాజీ మంత్రి గోరంట్ల మాధవ్ అన్నారు.